మీరు చేసినారు ప్రయత్నం, ఒక హౌస్ హోల్డ్ సర్వే చేసినారు, దాని పేరు సిఈపిసి ఏదో పెట్టినారు. మాట్లాడితే మాట్లాడితే మమ్మల్ని అంటారు KCR పాల్గొనలే, KTR పాల్గొనలే, Harish Rao సార్ మేము ముగ్గురం అఫిడవిట్లు ఇచ్చినాం, ఎలక్షన్ అఫిడవిట్లు మీ కార్డునే ఉన్నాయి, ఎలక్షన్ కమిషన్ కార్డు ఉన్నాయి, అలా నేను ఓసీఆ బీసీఆ మీకు తెలుసు, నేను పాల్గొంటే ఏంది పాల్గొనకపోతే ఏంది, కానీ తప్పు చేసింది మీరు. ఇవాళ 6% రిజర్వ్, 6% జనాభా తగ్గింది మీ సర్వేలో. KCR గారు చేసినప్పుడు హౌస్ హోల్డ్ సర్వేలో KCR ప్రభుత్వం చేసినప్పుడు 52%గా వచ్చిన బలహీన వర్గాల సంఖ్య 6% ఎట్లా తగ్గింది అనే ఆలోచన మీరు చేసిండ్రా? ఎక్కడన్నా రివ్యూ చేసిండ్రా? ఎన్నడన్నా ఒక్కసారి ప్రయత్నం చేసిండ్రా చిత్తశుద్ధితో? అది చేయలే. ఎంతసేపు ముగ్గురు పాల్గొనకపోతే 6% తగ్గుతుంది అధ్యక్ష? మేము KCR గారు, నేను, Harish Rao గారు పాల్గొనలేదు. సరే, మాది ఏందో ఎలక్షన్ అఫిడవిట్ ఉండనే ఉన్నది, అందులో మేము ఓసీఆ బీసీఆ రాష్ట్రం అందరికి తెలుసు. తెల్లారులేస్తే ముఖ్యమంత్రి గారు దెప్పి పొడుస్తానే ఉంటాడు. కాబట్టి నేనేమంటున్నా అధ్యక్ష, మేము పాల్గొనంత మాత్రాన 52% 46% కాదు కదా అధ్యక్ష. ఇవాళ నిజంగా బలహీన వర్గాలకు చిత్తశుద్ధితో మీరు సేవ చేయాలనుకుంటే మీరు చెప్పిండాలా, డిక్లరేషన్ పెట్టినప్పుడే చెప్పిండాలా, కండిషన్స్ అప్లై, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఇస్తాం, లేకపోతే ఇయ్యమని చెప్పిండాలా? అది మీరు చెప్పలేదు. ఇవాళ మీరు మమ్మల్ని అంటా ఉన్నారు.